Hello everyone, welcome back to Deepu beauty home channel. నేను మీ దీప్తి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే ఏదో అలా ఉన్నాను, కానీ మీ అందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ రోజు అయితే ఇంకో మంచి వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నా. ఈ వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి వీడియోని అయితే ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ అయితే నాకు మరిన్ని మంచి వీడియోస్ చేయాలన్న మోటివేషన్ అయితే వస్తుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతూ పక్కనే ఉన్న గంట సింబల్ కూడా గట్టిగా కొట్టండి. మరి నేను ఎందుకు బాగాలేదన్నానంటే గొంతంతా చూసారు కదా, వాయిస్ అంతా కూడా పోయింది. అసలు జలుబు చేసినట్టు లేదు, దగ్గు వచ్చినట్టు లేదు, కానీ గొంతు మాత్రం పట్టేసినట్టు అయ్యి అసలు బొంగురు పోయి గొంతంతా అసలు ఏదో ఒకలాగుందనమాట. అసలు అయినా కానీ వెదర్ చేంజ్ అయింది కదా, కొంచెం బాగా చల్లగా ఉంటుంది వాతావరణం. దానివల్ల ఏంటంటే ఆటోమేటిక్గా అందరికీ కొంచెం జలుబు దగ్గులాగా వస్తున్నాయి అనమాట. ఇప్పుడైతే మనం ఇంకా ఈ వెదర్ చేంజ్ అయింది కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఇంకా మరీ ముఖ్యంగా అయితే పిల్లలతోటి, పిల్లలైతే ఎటు వెళ్ళినా కానీ కొంచెం స్వెటర్స్ వేసి పంపించడం, స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా స్వెటర్స్ వేసి పంపిస్తే బెటర్ అని నేను అనుకుంటున్నా. అలాగే వాటర్ కూడా కొంచెం గోరువెచ్చగా చేసి వాటర్ దాపిస్తే పిల్లలకి ఇప్పుడైతే బెటర్. ఎందుకంటే ఆటోమేటిక్గా వాతావరణం చేంజ్ అయిందంటే చాలు మనకి ఏదో ఒక రూపంలో ఏదో ఒకటి మన బాడీని అటాక్ చేస్తూనే ఉంటుంది, జలుబు కానీ దగ్గు కానీ. అలాగా ఇక పిల్లలు మనమంటే ఏదో అడ్జస్ట్ అవుతాం కానీ పిల్లలు కొంచెం తట్టుకోలేరు కాబట్టి వాళ్ళకు కొంచెం ఈ టైంలో ఈ చలికాలం కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్ అనమాట. చూసారు కదా, మాట్లాడుతుంటేనే గొంతు పట్టేస్తుంది. ఇంకా నేనైతే 15 రోజుల నుంచి వీడియోస్ సరిగ్గా పెట్టలేకపోతున్నాను, ఫుల్ బిజీగా ఉంటున్నానని చెప్పాను కదా. ఎందుకో ఏంటో అని కూడా ఈరోజు అయితే మీతో చెప్తా. ఇంక ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ రోజు అయితే మండే, ఇంకా ఇప్పుడు మార్కెట్ పెడతారనమాట మాకు దగ్గరలో. మార్కెట్కి అయితే వెళ్ళాను. ఇంక నేను ఏం తీసుకొచ్చానంటే పిల్లలు లేరు, ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అలా అయింది. పిల్లలైతే ఇంకా ఇప్పుడు చర్చ్కి వెళ్ళారనమాట. వాళ్ళకి ఈరోజు యాక్షన్ సాంగ్ అవి ఉన్నాయన్నమాట. అవి ఎందుకు కూడా మీకు చెప్తా. ఇంక చర్చ్కి అయితే వెళ్ళారు. మా హస్బెండ్ అయితే చర్చ్ దగ్గరికి, ఆయన కూడా చర్చ్ దగ్గర పని మీద వెళ్ళారు. ఇంకా వాళ్ళు ఎందుకు వెళ్ళారో కూడా చెప్తా నేను. ఇప్పుడు ఫస్ట్ అయితే మార్కెట్ నుంచి నేను ఏం తెచ్చానో మీకు చూపిస్తా. ఇంకా ఫస్ట్ అయితే చెప్పాను కదా, ప్రతిసారి మార్కెట్కి వెళ్తే ఇవైతే అస్సలు మర్చిపోను. పాప్కార్న్ అనమాట. ఒక 4 ప్యాకెట్లు అయితే తీసుకొచ్చా. ఎందుకంటే తినడానికి అసలు ఇంట్లో ఏం లేవు. మొన్నటిదాకా సున్నుండలు రవ్వ లడ్డూలు అన్నీ ఉన్నాయి, అన్నీ తినేసినాము. ఇంక ఇప్పుడు ఇంట్లో ఏం లేవు అనమాట. అసలుకి దవకనే ఏదైనా తినాలనిపిస్తే ఏం లేవు అని పాప్కార్న్ అయితే ఒక ప్యాకెట్ ఎక్స్ట్రా తెచ్చా, తినడానికి ఉంటుందని చెప్పి. ఇంకా కూరగాయలు అయితే మస్తు రేట్లు అయితే ఉన్నాయండి. వామ్మో, ఏం కదిలిచ్చేటట్లేదు. ఈ బెండకాయలు హాఫ్ కేజీ 40 రూపాయలు అంట. పావు కేజీ తీసుకుంటేనేమో పిల్లలకి బాక్సులకి వాటికి అసలు సరిపోదు, అందుకని చెప్పి ఇక 40 రూపాయలు అయితే అయిందని హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చిన.
ఇక ఇక్కడ క్యారెట్ కూడా సేమ్ అంతే, హాఫ్ కేజీ 40 రూపాయలు. ఇంకా ఫ్రైడ్ రైస్లోకి క్యారెట్ రైస్ చేయడానికి ఉంటుందని చెప్పి క్యారెట్ తీసుకొచ్చా. ఇంకా టమాటాలు అయితే తక్కువనే ఉన్నాయి రేటు. ఇది వచ్చేసి కేజీ 30 రూపాయలు. కాకపోతే ఇంట్లో కొన్ని ఉన్నాయి, అందుకని ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చా అనమాట. అది 15 రూపాయలు టమాటా. ఇంకొచ్చేసి ఒక 10 రూపాయలు కొత్తిమీర. కొత్తిమీర అయితే 10 రూపాయలకు 3 కట్టలు అయితే ఇచ్చారు మార్కెట్లో. ఇంకా దొండకాయలు ఒకటి తీసుకొచ్చిన. ఈ దొండకాయలు అయితే హాఫ్ కేజీ 30 రూపాయలు. ఇంకొచ్చేసి పచ్చిమిర్చి పావు కేజీ తీసుకుంటేనేమో 20 రూపాయలంట, హాఫ్ కేజీ తీసుకుంటే 30 రూపాయలంట. అబ్బా ఇంకా పావు కేజీ ఎందుకులే, పచ్చిమిర్చి కూడా బాగుంది చూడంలోనే నాకు మంచిగా అనిపించింది, అందుకని చెప్పేసి ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చిన. ఇక పచ్చిమిర్చి ఉంటాయిలే దానికి దీనికి అని చెప్పి. ఇక అంతే, కూరగాయలు అయితే ఒక 5 రకాలే తీసుకొచ్చా, ఎక్కువేం తీసుకురాలేదు ఈరోజు, ఎందుకంటే అసలు రేట్లు మస్తు ఉన్నాయి, ఏం కదిలిచ్చేటట్లేదు, అందుకని తీసుకురాలే. ఇక వచ్చేసి వస్తా వస్తానే పాలు కూడా తీసుకొచ్చిన, అక్కడనే అనమాట మేము గేదె పాలు తీసుకొచ్చుకునేది, అందుకే కూరగాయలతో పాటు పాలు కూడా తీసుకొచ్చా. ఇవైతే హాఫ్ లీటర్ 45 రూపాయలు. ఈ పాల వల్ల అయితే మనీ మస్తు సేవ్ అవుతుంది. ఎలాగంటే పాల ప్యాకెట్ 35 రూపీస్ తీసుకుంటారు, పెరుగు ప్యాకెట్ వచ్చేసి 35 రూపీస్, 40 రూపీస్, మొత్తం 75 రూపీస్ అవుతుంది పాల ప్యాకెట్ ఒకటి హాఫ్ లీటర్ హాఫ్ కేజీ పెరుగు తీసుకొస్తే. బట్ అవి మళ్ళీ అంత హెల్దీ కూడా కాదు కదా, ఏదో ఒకటి కెమికల్ అవి ఇవి కలుపుతూ ఉంటారు. బట్ ఇవి 45 రూపాయల పాలు. ఇందులో ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసాను అనుకో, చాయ్కి పెరుగుకి అవుతున్నాయి అనమాట. పిల్లలు ఒకరోజు తాగుతున్నారు, ఒకరోజు తాగట్లేదు. బట్ 45 రూపాయలతో అయిపోతుంది కదా, మళ్ళీ ఆరోగ్యం కూడా, ఎందుకంటే గేదె పాలు పిండిని పిండినట్టే నీళ్ళు కలుపుతారు ఖచ్చితంగా. కాకపోతే ఏంటంటే మనకి ఇంకా గేదె పాలు ఏం కలుపుకొని ఉంటారు కదా, మన కళ్ళ ముందే తీసుకుంటాం కాబట్టి కొంచెం హెల్దీ అని చెప్పేసి చాలా రోజులు అవుతుంది ఆ పాల ప్యాకెట్ పెరుగు పాలు మానేసి. ఈ తీసుకురాబట్టి చాలా రోజులు అవుతుంది. పెరుగు కూడా అబ్బబ్బలి కమ్మగా ఉంటుంది పెరుగుతో తింటుంటే. ఏదైనా అంతే కదండి, ఎంతైనా గేదె పెరుగు గేదె పాలు గేదె పాలే, ప్యాకెట్ పాలు ఏదో ఒక రకంగా ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా కలుపుతారు. ఇక ఫైనల్గా నేను తీసుకొచ్చింది ఇవన్నమాట. ఇవైతే చిన్నవి, నేను చెప్పాను కదా సభలు ఉన్నాయి అన్నమాట మాకు 14, 15, 16 సభలు. అంటే ఏం సభలు అంటే ఇవి క్రిస్మస్కి పెడతారనమాట. ఎవ్రీ ఇయర్ ఉంటుంది. డిసెంబర్ వచ్చిందంటేనే మేము చర్చ్కి వెళ్తాం కదా, మీకు తెలుసు కదా. డిసెంబర్ వచ్చిందంటేనే క్రిస్మస్ స్టార్ట్ అయినట్టే మాకు. ఇంకా ఈ డిసెంబర్ నెల అంతా కూడా నిజంగా చాలా సందడిగా ఉంటుంది. ఎందుకంటే డిసెంబర్ స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ వీక్ అండ్ సెకండ్ వీక్లోనే మనకి ఈ సభలు 3 డేస్ సభలు అయితే జరుగుతాయి. చాలా బాగా జరుగుతాయి అసలుకి. పిల్లలు యాక్షన్ సాంగ్స్ వేస్తారు, అలాగే మేము కూడా పాటలు పాడతాము. అసలు అదొక సందడిగా ఉంటుంది అనమాట. అది ఒక పండగలాగా ఉంటుంది. ఆ 3 డేస్ కూడా మాకైతే ఒక పండగలాగా ఉంటుంది. ఎందుకంటే ఆడ కొంచెం పరిచర్య ఉంటుంది, అందరం అక్కడికి వెళ్తాం, సందడిగా వర్క్ అంతా చేసుకుంటాం, ప్రేయర్లో పాలు పంపులు పొందుతాం, చాలా బాగుంటుంది. ఆ 3 డేస్ అయితే నిజంగా ఒక పండగలాగా ఉంటుంది నాకైతే. ఎవరితో నాకు తెలియదు కానీ నాకు ఆ 3 డేస్ సభలన్నీ 3 రోజులు ఒక పండగలాగా ఉంటుంది నాకు. అది అయిపోయిన ఒక 1 వీక్ అయిపోగానే మళ్ళీ క్రిస్మస్ పండగ వస్తుంది. క్రిస్మస్ పండగ అయిపోయిన 1 వీక్లోనే మళ్ళీ న్యూ ఇయర్ వస్తుంది. న్యూ ఇయర్ అయిపోయిన వెంటనే క్రిస్మస్ మళ్ళీ ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి అన్నమాట 12 రోజులు. ఇట్లా డిసెంబర్ మొదలుకొని జనవరి అయిపోయేంత వరకు మాకు ఈ 2 నెలలు అసలు మాకు పండగలాగా ఉంటుంది అనమాట. అందుకనే ఈ సభల కోసమే అక్కడైతే పరిచర్య జరుగుతుంటే మా హస్బెండ్ అక్కడికి వెళ్ళారు. ఇంకా పిల్లలైతేనేమో యాక్షన్ సాంగ్ నేర్చుకోవడానికి చర్చికి వెళ్ళారు. ఇక నేను అంటే శారీ, వైట్ శారీస్ కట్టుకుంటాం కదా 3 డేస్, అందుకే ఈ పిన్ ఒకటైతే శారీ పిన్ తెచ్చుకున్నా. ఇదైతే 20 రూపీస్ అంట, కానీ బాగుంది చూడంగానే. తర్వాత వచ్చేసి డైలీ వేర్ కోసం, అంటే నా మామూలు గోల్డ్ ఉన్నాయి, బట్ ఏంటంటే గోల్డ్ పెట్టుకుంటే ఒక్కటే మోడల్ పెట్టుకోవాలి కదా, ఇవైతే రోజుకొకటి పెట్టుకోవచ్చు, అందుకని చెప్పేసి ఇవి తీసుకొచ్చిన. ఇవైతే 40 రూపీస్ అంట. చూడండి, గోల్డ్ ఉన్నట్టు భలే ఉన్నాయి, బాగున్నాయి. వీటితో పాటు ఇవి నేను పోయిన వీక్ సాటర్డే మార్కెట్లో చూసా, అబ్బా తీసుకుందాం అనుకున్నా కానీ ఆ రోజు ఎందుకో తీసుకోలేకపోయా. ఇప్పుడైతే తీసుకున్నా చూడండి, ఆహా బాగున్నాయి కదా. ఈ 3 ఐటమ్స్ అయితే తీసుకొచ్చిన అనమాట ఇవి. ఇంకా నేను ఏదో మీకు ఏదో చెప్పాలనుకున్నా కదా, 15 రోజులు నేను ఎందుకు బిజీ బిజీ ఉన్నానో తెలుసా? డిసెంబర్ స్టార్ట్ అయిపోయింది, ఇంకా సభలు స్టార్ట్ అవుతాయి కదా, ఇల్లంతా కూడా క్లీన్ చేసాను అనమాట. ఇక ఒక్క రోజులో క్లీన్ చేయటం ఈసారి పెట్టుకోలేదు, అందుకనే నేను వీడియోస్ కూడా షూట్ చేయలేదు. ఎందుకంటే వన్ డేలో పెట్టుకుంటే అసలు మస్తు అలసిపోతున్నా నేనైతే, అందుకని చెప్పేసి ఇక వన్ డేలో పెట్టుకోదలుచుకోకుండా నేను డ్యూటీకి వెళ్ళొచ్చి బెడ్రూమ్ ఒకరోజు మొత్తం పైన వరకు ఒకరోజు క్లీన్ చేసుకున్నా, ఆ సెల్ఫ్లు ఒకరోజు క్లీన్ చేసుకున్నా, మళ్ళీ బీరువా ఇవి దుప్పట్లు ఉతుక్కోవడము అవన్నీ ఒకరోజు పెట్టుకున్నా, హాల్ అంతా క్లీన్ చేయడం ఒకరోజు పెట్టుకున్నా, మళ్ళీ కిచెన్ అంతా క్లీన్ చేయడం ఒకరోజు పెట్టుకున్నా. ఇట్లా 6 రోజులు 7 రోజులు మొత్తం కూడా నాకు ఈ పనులు, డ్యూటీకి వెళ్ళొచ్చి పిల్లలు పంపించుకొని తీసుకొచ్చుకొని ఈ ఇంట్లో వర్క్ అంతా చేసుకోవడం సరిపోయింది అనమాట. అస్సలు టైం అయితే అస్సలు కుదరలా. దాంతోపాటు అయితే ఇంకా అమ్ములుకి ఒక 2-3 ఫ్రాక్లు అయితే కుట్టినా అనమాట, 2-3 డ్రెస్సులు అయితే కుట్టినా. అవి కుట్టుకోవడం కూడా మళ్ళీ టైం ఇంకా అయిపోయింది అనమాట. అందుకని వీడియోస్ అయితే ఎక్కువ అయితే పెట్టలేకపోయా. ఇంక ఈ రోజు నుంచి అయితే ఖచ్చితంగా రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టడానికి 99% ట్రై చేస్తా. పెట్టలేకపోతే చేయగలిగింది ఏం లేదు. ఎందుకంటే నాకు అసలు మామూలుగా ఏంటంటే నేను టైంకి అసలు తిండి సరిగ్గా తినను అనమాట. అందుకనే కొంచెం ఒంట్లో శక్తి కూడా అసలు బాగా ఉండట్లేదు, ఈ పనులు చేసుకునేసరికి సరిపోతుంది. అందుకనే 90% డైలీ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అందరికీ నమస్తే.